హలో ఫ్రెండ్స్, ఇది ఈరోజు గివ్ అవే అండి. 2-6 సైజే ఉన్నాయి, ఎందుకంటే అందరి హ్యాండ్స్ ఒకటే సైజ్ ఉండవు కదా. సో 2-4 అలా అడగండి, because అన్నీ కూడా 2-6లోనే తెప్పించాను. సో బాగుంది, 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అనమాట. సో ఈరోజు 100 లైక్స్కి ఈ గివ్ అవే ఇస్తాను. రేపు తీస్తాను, కమెంట్ సెక్షన్ నుంచి తీస్తాను. లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. సో రేపటి వీడియోలో గివ్ అవే విన్నర్ ఎవరు అనేది అనౌన్స్ చేస్తాను. ఇప్పటి నుంచి ప్రతిరోజు నెక్స్ట్ డేనే అనౌన్స్ చేయడం జరుగుతుంది. Hello friends, welcome back to Aadhya Sarees Collections. మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న డ్యామేజ్ శారీస్ అండి. రిటర్న్స్ ఎక్స్చేంజెస్ ఇవ్వను, డ్యామేజెస్ ఎక్కడుంటాయో తెలియదు. రిటర్న్గా 400 to 500 ఉండే శారీస్, అన్ని డిజైనర్ పీసెస్. ఒకవేళ శారీకి పర్పస్ పనికి రాకున్నా మేము లాంగ్ ఫ్రాక్స్ అట్లా డిజైన్ చేయించుకుంటాం అనుకుంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. మొన్న ఒక ఆవిడ నాకు పెట్టింది, డ్యామేజ్ వచ్చినాయి మేడం అని చెప్పేసి. నేను వీడియోలో ఏం చెప్పానో చూడండి అంటే ఇంకా లేదనమాట. అండ్ ఇంకొకటి కలర్ వేరియేషన్ కూడా చెప్తున్నాను. కొంచెం కలర్ వేరియేషన్ కనిపిస్తే మీ మొబైల్లో ఎట్లా కనిపిస్తే అదే కలర్ అనుకోవద్దు, ఎందుకంటే మా మొబైల్లో కనిపించిందే మేము చెప్పగలుగుతాం. కానీ నిన్న ఒక ఆవిడ పెట్టింది కంప్లీట్గా కలర్ డిఫరెంట్, మిస్ప్రింట్ ఉందని చెప్పి రిటర్న్ చేస్తున్నా అని. మేము చెప్పేదే మిస్ప్రింట్ శారీస్ అని చెప్పి, మేము మిమ్మల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నా అని పెట్టింది. ఓకే thank you అని పెట్టాను. ఏం చేస్తాం చెప్పండి అంతకు మించి, ఎందుకంటే మనం మిస్ప్రింట్ శారీస్ అని చెప్తున్నా అదే తీసుకుంటారు, మళ్ళీ తీసుకున్నాక మిస్ప్రింట్ వచ్చిందని చెప్తారు. సో అట్లాంటి వాళ్ళని ఏం చేయలేము. శారీస్ చెప్తున్నాను, డ్యామేజెస్ ఉంటాయి, ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. శారీ పర్పస్ పనికి రాకున్నా మేము లాంగ్ ఫ్రాక్స్ లాగైనా యూజ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. 285 ప్లస్ షిప్పింగ్ అండి. ఇంకొక శారీ, ఇది వీట్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా ఇట్లా మంచి ఫాయిల్ ప్రింట్ వచ్చింది, బాగుంది. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, కలర్ మాత్రం సూపర్గా ఉంది. అండ్ దీనికి ఇట్లా జరీ లైన్స్ వచ్చిందండి. బ్లౌజ్ లేదు చీరలో, కానీ చాలా బాగుంది. దీని మీద మంచి బ్లౌజ్ వేసుకుంటే బాగుంటది. ఇప్పుడు ఇగో ఇదే షేడ్ వేసుకున్నా కూడా బాగుంటది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, శారీ అంతా కూడా మంచి కలంకారీ. ఇది శారీ బాడీ పార్ట్ అండి, బాందిని ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉంది. జస్ట్ 285 ప్లస్ షిప్పింగ్. ఇంకొక beautiful piece for the price of 285. ఓకేనా, శారీ బాగుంది. ఇంకొక మంచి పీస్, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇదైతే సూపర్గా ఉంటుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదే ఫ్లవర్ చార్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది piece. Blue colour combination.
ఈ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది, ఆ నెంబర్ నుంచి call వస్తుంది.
So purple colour combination, ఇది ఉల్టా పడ్డదండి. శారీ మాత్రం సూపర్గా ఉంది. ఇది పర్పుల్ కలర్, ఓకేనా, వైన్ కలర్ సారీ. నేను కలర్స్ ఏం చెప్పను, ఎందుకంటే మళ్ళీ ఈ కలర్ వచ్చింది ఆ కలర్ వచ్చింది అని అంటున్నారు. సో ఇంకొక మంచి పీస్ పెట్టేమా ఫాస్ట్. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, Green and red. ఇదైతే సూపర్ ఉందండి. బ్లాక్ షిబోరి బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇంకొక beautiful piece, pink colour combination. ఇదంతా కూడా ఇట్లా బ్రాస్ స్టైల్లో ఉంది, బాగుంది పీస్. అండ్ కిందంతా కూడా మనకి వీవింగ్ వచ్చింది. ఇది డార్క్ మ్యాంగో గ్రీన్ అండి, మామిడి పచ్చ రంగు, బాటిల్ గ్రీన్. ఇది కూడా అంతే బాగుంది piece. For the price of 285 plus shipping ఉంటుంది. Literally again this is a beautiful piece. Sari అంతా కూడాను మంచి వెయిటెడ్గా ఉంది, బాగుంది పీస్ అయితే. గ్రీన్, పర్పుల్కి పింక్. ఇది కూడా ఒకసారి ఇది బాగుందండి పీస్. కొంచెం డిఫరెంట్ టింజ్తో ఉంది. శారీ కట్టుకుంటే బాగుంటుంది. ఇందులో ఒక్క పీస్ అయినా బాగాలేదని చెప్పండి, అట్లా లేకుండా అన్నీ బాగున్నాయి. అన్నీ కూడా బ్లౌజెస్ ఉన్నాయండి, బ్లౌజెస్ చెకింగ్ చేసి పంపిస్తాం. ఇది కూడా కడితే చాలా బాగుంటుంది పీస్. ఇంకొక మంచి శారీ, బ్లూ కలర్ కాంబో. ఇది కొంచెం కలర్ వేరియేషన్ కనిపిస్తుందండి వీడియోలో. ఇది ఫోటో అడగండి, పెడతారు మా వాళ్ళు. ఇంకొక శారీ ఎంత బాగుందో పీస్. వావ్! అసలు ఈ పీస్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఎందుకంటే శారీ బాడీ పార్ట్ అంతా ఇట్లా చెక్స్ వచ్చింది, భలే ఉంది పీస్. ఒకటే చెప్తున్నాను, రిటర్న్ ఎక్స్చేంజ్లు ఇవ్వను. మీరు అడ్జస్ట్మెంట్ కాకపోతే లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా యూజ్ చేసుకుంటామంటే తీసుకోండి. కానీ ఇవి డ్యామేజ్ శారీస్. మళ్ళీ ఇంకొకరు పెడతారు ఎక్కడున్నాయో చూపించండి అని చెప్పేసి. ప్రతి చీర చూపించాలంటే 4 ఎపిసోడ్స్ బాహుబలి పార్ట్ 4 అవుతుంది. సో అట్లా కాకుండా ముందే చెప్తున్నాను, ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నాను. 450 ఉండే శారీస్ 285లో వస్తున్నాయి. సో అట్లా కాకపోతే ఇట్లయినా యూజ్ చేసుకుంటాం అనుకుంటే తీసుకోండి. ఎంత సూపర్ ఉంది తెలుసా పీస్, చాలా బాగుంది. శారీ అంతా కూడాను గ్లిటర్ వర్క్ వచ్చింది. వావ్, అద్భుత. ఇది బ్లౌజ్, శారీ బాడీ పార్ట్ చాలా బాగుంటుంది. ఇది code of the sari 49, black red చాలా బాగుంటుంది కట్టుకుంటే. డాట్స్ వచ్చింది కదా, పెట్టేమా. ఇంకొక మంచి గ్రీన్ అండ్ డిఫరెంట్ కాంబోతో ఉంది బార్డర్. ఇది కూడా బాగుంది. ఒక్క పీస్ బాగాలేదని చెప్పండి చూద్దాం. నేను లాస్ట్లో గివ్ అవే ఏంటనేది చూపిస్తాను, లాస్ట్ వరకు చూడాలి. ఓకే, మంచి బ్యాంగిల్స్ ఇస్తాను, చూపిస్తా. ఇది కూడా బ్యూటిఫుల్లే. వావ్, మంచి గ్రీన్ కాంబో పెట్టే. ఇది చీర ఇగో ఇట్లా వస్తుంది, పెట్టాను.
Wow wow wow, చాలా బాగుందండి కలర్. ఇది వైన్ కలర్. ఓకే, ఇంకేమున్నాయి? ఒకటే క్రేజీ. ఇది డ్రెస్ పర్పసే పనికి వస్తుందంట మా వాళ్ళు రాశారు. సో డ్రెస్ పర్పసే తీసుకోండి, శారీ పర్పస్ కాదు. వావ్, సూపర్గా ఉంది ఇది కూడా. ఇది ఆరెంజ్ మెరూన్ మిక్స్ అనమాట. ఇగో ఇట్లా. Okay, beautiful sari, Chanderi mix of tussar for the price of 875. ఓకేనా? ఈరోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్ 875. అదొక్కటి లాస్ట్లో పెడదాం ఆ గ్రీన్ శారీ, మిగిలినన్ని పెట్టేసి. ఇది మంచి ఫ్యాన్సీ ఆర్గెన్జా 875 అండి. ఓకేనా? చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఎక్కడైనా ఉంటాయి, ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. ఇది కూడా అంతే 875 plus shipping. Tussar mix of Chanderi అనుకోవచ్చు. 875. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదే కలర్ వస్తుంది. ఇంకొక beautiful piece 875. One more beautiful piece 875 Chanderi mix of tussar. ఇది ఒక్కటి లాస్ట్లో పెడదాం తీసి. 875 Chanderi mix of tussar. ఇది కూడా బాగుంటుంది పీస్ కట్టుకుంటే. ఇది సెమీ ఉప్పాడ. ఇది 799 అండి. ఇది ఒక్కటి 799. ఇది కూడా అంతే మంచి colour combination 875 orange mix అనమాట. ఇగో ఇట్లా వస్తుంది 875. ఇది కూడా 799. స్కేమ్ 40 799. చెప్పండి ఓకేనా? ఇది శారీస్ పళ్ళు వరకే బూటా వస్తుంది, మిగిలిందంతా ప్లెయిన్. కానీ ఫ్యాబ్రిక్ అసలు మామూలుగా లేదండి, పట్టు ఫీల్ ఉంది లిటరల్గా. బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చింది. 875. ఇది 799. ఓకేనా? KM 77 799. And tissue sari 875. Sari పళ్ళు బ్లౌజ్ చాలా బాగుంది. ఇది కూడా అంతే 875. సనా పట్టు బాగుంటుంది కట్టుకుంటే. అసలు ఇదైతే సూపర్ ఉంది పీస్, నాకు చాలా నచ్చింది. ఇది కూడా అంతే చాలా గ్రాండ్గా ఉంది 875. One more beautiful piece. ఇది పింక్ కాదు, mix of pink and orange అనమాట. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 799. ఓకేనా? ఇది 799. చెప్పండి. 875. ఎంత బాగుందో పీస్, చాలా బాగుంది. ఇది కూడా 799. సూపర్ ఉంది. ఇది కూడా 875. ఎంత బాగుందో piece. 875 clearance price. 875. One more beautiful piece. 799 799. Okay, బాగుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాం. Until then have a great day. Bye.